హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే పెసరట్టు చుక్కకూర కాంబినేషన్లో కర్రీ చేద్దామండి. ఇదైతే చాలా బాగుంటుంది రైస్కి, చపాతీకి, ఇంకా మీకు ఏ టిఫిన్స్లోకైనా, పూరీకి, పుల్కాలు అన్నిట్లోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా ఈ పెసరట్టు చుక్కకూర కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా కర్రీ తయారు చేశారండి? చెయ్యకపోతే చాలా సింపుల్గా చేసుకునే ఈ స్పెషల్ కర్రీ ఒకసారి చూడండి. దీనికోసం మనం పెసరపప్పు తీసుకోవాలండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. తీసుకొని అది గంట ముందు నానబెట్టేసి నీరంతా తీసేసుకోవాలి. నీరు లేకుండా మిక్సీ గిన్నెలోకి, చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని ఈ పప్పులోకి, ఈ నానబెట్టిన పెసరపప్పులోకి ఒక అర స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, అలాగే నాలుగు లేదా మూడు ఎండుమిరపకాయలు, ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఇంచీల అల్లం ముక్కలు, అలాగే కొంచెం చిటికెడు పసుపు, ఒక పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత అట్ల పెనం పెట్టుకొని, పెనం హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ మనం రుబ్బుకున్న ఈ పెసర పిండిని వేసుకోవాలండి. ఇది మరీ పలచగా ఉండకూడదు, కొంచెం తిక్కుగా ఉండాలన్నమాట. దోశలాగా పలచగా ఉండకూడదు, మినపరొట్టె అంతా లావుగా కాకుండా మీడియం సైజులో ఉండాలి. ఉండి మంటను మీడియంలో పెట్టేసుకొని చుట్టూ నూనె వేసుకొని చక్కగా బాగా కాల్చుకోవాలండి. ఒక ముందు ఒక ఐదారు నిమిషాలు కాలిన తర్వాత తిప్పుకోండి. ఇలా గోల్డెన్ కలర్లోకి రావాలన్నమాట. ఇలా రెండు వైపులు ఎర్రగా కాల్చుకున్న తర్వాత తీసేసి చల్లారబెట్టుకుందాం. అది చల్లారేలోపు చుక్కకూర మూడు కట్టలు తీసుకోవాలి. మీకు పులుపు ఇష్టం అనుకోండి, ఇంకో కట్ట తీసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా మూడు కట్టలు చుక్కకూర తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగేసి ఉప్పు నీళ్ళలోని తరిగి పక్కన పెట్టుకుందాం. అలాగే మీడియం సైజువి మూడు ఉల్లిపాయలు తరుగు తీసుకోవాలండి. సన్నగా తరుక్కుని మూడు ఉల్లిపాయలు తీసుకోవాలి. అలాగే ఒక పెద్దది, ఒక మీడియం సైజు కానీ ఒక పెద్దది కానీ టమాటా పండు తీసుకోవాలి. ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అలాగే పెసరట్టు చల్లారిపోయిందండి. మనం పన్నీర్ ముక్కలు ఎలా అయితే కోసుకుంటామో అలా ఆ సైజులోని పన్నీర్ ముక్కల సైజులో కట్ చేసుకోవాలి. చాలా గుల్లగా వస్తాయండి, చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా ఎంత గుల్లగా వచ్చాయో. అలాగా పెసరట్టు ముక్కలు కూడా కట్ చేసి రెడీ పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఎందులో అయితే కర్రీ చేసుకోవాలో ఆ ప్యాన్ పెట్టుకొని, ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేనైతే మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు నాలుగు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఆ తాలింపు అంతా వేగిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని నూనెలోని బాగా వేయించుకోవాలి. అది వేగుతుండేటప్పుడే మనం ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, అర స్పూను కారము, అర స్పూను గరం మసాలా వేసుకొని ఈ మసాలాలన్నీ ఈ ఆనియన్ అదే ఉల్లిపాయల దాంట్లోకి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నూనె పైకి తేలిపోతుంది కదండి, అంటే ఉల్లిపాయలన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ స్టేజ్లోని మనం తరిగి పక్కన పెట్టుకున్న చుక్కకూర ఉంది కదా, దాంట్లోంచి వాటర్ అంతా తీసేసి ఆ ఉల్లిపాయలు వేగిన దాంట్లోకి చుక్కకూర వేసుకొని మొత్తం ఉల్లిపాయలు, ఈ మసాలాలు, ఈ ఆకుకూర అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదండి. ఆకు కొంచెం మెత్తబడిన తర్వాత టమాటాలు కూడా కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ టమాటా పండు కూడా అందులో వేసేసి చక్కగా మూత పెట్టి దగ్గరగా మగ్గించుకోవాలన్నమాట. ఇలా సాఫ్ట్గా కుక్ అయిపోద్ది అన్నమాట. ఈ టమాటాలు చుక్కకూర అంతా సాఫ్ట్గా కుక్ అవుతుందన్నమాట. చూసారు కదా, అలా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మనం మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ తీస్తే ఒక ఆరేడు నిమిషాలకి కుక్ అయిపోద్దండి. ఇప్పుడు ఇలా సాఫ్ట్గా అయిపోయిన టమాటాలు చుక్కకూర అంతా మెత్తగా కుక్ అయిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న పెసరట్టు ముక్కలు వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఈ మసాలా అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం చక్కగా మూత పెట్టి మరొక్క రెండు నిమిషాలు ఈ ఈ ప్యూరీ అంతా కూడా పెసరట్టు ముక్కలు పీల్చుకునేదాకా ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇలా మగ్గిన తర్వాత ఈ పెసరట్టు ముక్కలు ఉడకడానికి కొంచెం నీళ్ళు పోసుకోవాలండి. ఒక గ్లాసుడు వాటర్ పోసుకోండి. అంటే ముక్కలు తడి పొడి ఇలా ములిగేటట్టుగా రావాలి. అలా నీళ్ళు పోసుకున్న తర్వాత మూత పెట్టేసి మంటను మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఇక్కడే రు రుచి చూసుకోండి, ఉప్పు అన్నీ ఏం సరిపోకపోయినా వేసుకోవచ్చు. అలా వేసుకొని ఇదంతా దగ్గరకు వచ్చేసింది చూసారు కదా. ఇప్పుడు పెసరట్టు ముక్క తీసి చూద్దాం మనం. మూత పెట్టి చక్కగా ఉడికించుకుంటే మధ్య మధ్యలో కలుపుకొని చక్కగా కుక్ అయిపోయిందండి. పెసరట్టు ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది సాఫ్ట్గానే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర జల్లి మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం చక్క ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోద్ది. చూసారా పెసరట్టు ఎంత బాగా ఉడికిందో, చాలా కమ్మగా ఉంటుందండి. ఇంకా రైసు, రోటీ, చపాతీ, ఇంకా అన్నంలోకి అన్నిట్లోకి కూడా ఎంతో బాగుంటుందండి ఈ కర్రీ. మీరు ఎప్పుడు కానీ ట్రై చేయకపోతే వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి శరీరానికి కావలసిన ఫైబరు దొరుకుతుంది. అలాగే ఈ చుక్కకూరలో ఉండే విటమిన్ సి కూడా మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. మీకు ఎలా అనిపించింది నా వీడియో? నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.